ఎగ్ ఉందనుకోండి, ఎగ్ తయారు చేసి మనం టేబుల్ మీద పెట్టాం, ఆమ్లెటో లేకపోతే ఎగ్ బుర్జీ ఏదో చేసి పెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన విండో నుంచి సన్లైట్ పడింది ఫర్ ఎగ్జాంపుల్, దానిపైన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీరు పక్కకి వెళ్ళి వచ్చారు, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. సన్లైట్కే?
ఎస్.
ఓకే.
సో అలాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. Food allergy, food poisoning temperatures అంటాం అనమాట, లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ అంటాం అనమాట.
ఓకే.
ఈ అవే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇది ఇవి మేము మాస్టర్స్ చేసినప్పుడు కానీ లేకపోతే ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ నేర్చుకున్నప్పుడు కానీ మాకు ఫుడ్ మైక్రోబయాలజీ అని ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఈ ఫుడ్ మైక్రోబయాలజీలో అసలు ఫుడ్లో ఏ మైక్రోబ్స్ పుడతాయి, వాటి సేఫ్ టెంపరేచర్ ఎలా ఉండాలి, ఫుడ్ని అసలు మనం ఎందుకు రీహీట్ చేసుకోవాలి ప్రతిసారి తినడానికి అని చెప్తారనమాట. సో చాలామంది ఇప్పుడు ఆ, ఈ రెసిస్టెంట్ స్టార్చ్ అంటారు.
హ్మ్.
అంటే నేను వండుకున్న అన్నాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ రోజు మళ్ళీ తినండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
సో చాలామంది ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో తీసుకుని అట్లే తినేస్తారు. వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఆ ఫుడ్ని రీహీట్ చేయాలి.
హ్మ్.
అప్పుడు ఆ రెసిస్టెంట్ స్టార్చ్ అలానే ఉంటుంది, అప్పుడు షుగర్ లెవెల్స్ పెరగవు కొంతమందికి. సో కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్కి ఈ సలహాలు ఇస్తుంటారు.
ఓహ్!